నమస్తే అన్న అందరికీ. ఏం లేదన్నా, ఈ వీడియోలో తెలియజేయడం ఏమనగా, ఇప్పుడు ప్రతిరోజు మనం ఎక్కడికో ఒకటికి చోటికి డ్రైవింగ్ అయితే చేస్తూ ఉంటామన్న. కాకపోతే ఎప్పుడైనా కానీ నైట్ డ్రైవ్ చేసినప్పుడు ఎవరైనా కానీ చిన్న పెద్ద, చిన్న వెహికల్ పెద్ద వెహికల్ అనే తేడా లేకుండా నైట్ టైం డ్రైవ్ చేసేటప్పుడు ఎవరైనా కానీ ఒక చిన్న బండి వాళ్ళైనా కానీ డిమ్ అండ్ డిప్ లైట్ కొడితే, I mean pass కొడితే మీరు తప్పకుండా దానికి రియాక్ట్ అవ్వండి అన్న. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో మన ఏపీలో కానీ ఎక్కడైనా కానీ రోడ్లు అయితే సరిగా లేవు. అదే కాకుండా మనకు చాలా వరకు చూస్తూ ఉంటే ఎక్కడైనా కానీ రోడ్డు వర్క్ జరుగుతూ ఉంటే కనీస బాధ్యత కూడా లేకుండా రోడ్ కాషన్ అనేది కూడా పెట్టకుండా అలానే వదిలేస్తున్నారు. అలాంటి చోట చాలా ప్రమాదాలు అయితే జరుగుతున్నాయన్న. అవి నేను చాలా చూశాను. నేను కూడా ఒక సామాన్య డ్రైవర్ని, అలాగని చెప్పి నేనేం గొప్ప అని చెప్పట్లేదు. ఇక్కడ మన దేశానికి రైతు ఎంత ముఖ్యమో అలాగే జవాన్ కూడా అంతే ముఖ్యం, అలాగే డ్రైవర్ కూడా అంతే ఇంపార్టెంట్. సో దాన్ని బట్టి నా రిక్వెస్ట్ ఏంటంటే ప్రతి ఒక్కరికి ఎప్పుడైనా కానీ నైట్ డ్రైవ్ చేసేటప్పుడు మనము కంపల్సరీ డిమాండ్ కొట్టినప్పుడు దానికి రియాక్ట్ అవ్వమని చెప్తున్నాను. ఎందుకంటే నేనే అది ఫేస్ చేశాను, అందుకని నేను రిక్వెస్ట్గా అడుగుతున్నాను. దాన్ని కొంచెం మనసులో మైండ్లో పెట్టుకొని గుర్తుపెట్టుకొని దయచేసి ఎవరైనా కానీ ఈ మధ్య చాలా వరకు ఏంటంటే ఆర్టీసీ డ్రైవర్లు కానీ లేదా ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ డ్రైవర్స్ కానీ లారీ డ్రైవర్లు కానీ ఈ బెంగళూరు వెళ్ళే రూట్ కానీ ఎక్కడైనా కానీ రోడ్డు బాగలేని చోట కనీసం వాళ్ళకు ఏమన్నా ఎదురుగా వచ్చే లైట్కి కనపడుతుందో లేదో అనే బాధ్యత కూడా లేకుండా అలానే వస్తుంటారు. అలాగే అది కాకుండా ఇప్పుడు వచ్చే వెహికల్స్లో ప్రతిదీ కూడా మినిమం ఒక బాధ్యత లేకోకుండా హెవీ లైట్లు వేసుకొని వస్తున్నారు, ఎల్ఈడి లైట్లు. ఆ లైట్కి అయితే మాకు చిన్న కారులో వెళ్ళే వాళ్ళు ఏమవుతుందంటే ఆ లైటింగ్ సరిగా కనిపించకుండా కళ్ళు వేడెక్కిపోయి కళ్ళల్లో నీళ్ళు వచ్చే పరిస్థితి కూడా ఉందన్న. సో దయచేసి ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్క డ్రైవర్ కూడా అర్థం చేసుకొని దీన్ని ప్రతి ఒక్కరికి తెలియజేసే విధంగా చేయండి అన్న. ఇక్కడ ఏంటంటే మ్యాటర్ అన్న, మనం తోలుతున్న బండి చిన్నదా పెద్దదా అని కాదన్న ముఖ్యము. కాకపోతే ఎవరైనా కానీ ఏ బండి తోలినా కానీ డ్రైవర్ డ్రైవరే అన్న. మనకు కూడా కుటుంబాలు ఉన్నాయి, మీకు ఉన్నాయి. ఎవరైనా కానీ చిన్న మిస్ అదే ఏదైనా కానీ చిన్న మిస్ జరిగినా కానీ ఎక్కడికో దారితీస్తుంది. సో దయచేసి మీరు ఎవరైనా కానీ ఇది గ్రహించుకొని దృష్టిలో పెట్టుకొని డిమాండ్ దానికి రెస్పాండ్ ఇవ్వండి. అలాగే ఎవరైనా కానీ దారిలో మన డ్రైవర్ ఎవరు మనవాడా వేరేవాడా అనేది కాదు, డ్రైవర్ ఎవరైనా కానీ ఇబ్బంది పడుతున్నారు అంటే వానికి కంపల్సరీ మనం సాయం చేసేకి ముందుకు వెళ్దామన్న. నేనైతే అలానే వెళ్తాను. అది మీరు కూడా మీలో కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. అది మీరు దయచేసి కొంచెం ఇది ఒక రిక్వెస్ట్గా అనుకోండి మీ తమ్ముళ్ళలాగా. జై జవాన్, జై కిసాన్.